తనతో యాక్ట్ చేస్తున్నటువంటి నటులు అందరితోనూ సత్సంబంధాలు కలిగి ఉండి, తను ఎప్పుడు పిలిచినా వాళ్ళు వచ్చేటువంటి ఒక వాతావరణం ఉండేది పద్మాలయకి. ఇలా ఆయన ఆ జనరేషన్ హీరోలతో మల్టీ స్టారర్స్ చేశారు. ఆ తర్వాత తన నెక్స్ట్ జనరేషన్ హీరోలైనటువంటి చిరంజీవి గారితో ఆయన మల్టీ స్టారర్ చేశారు. అది కొంత అంటే రామారావు గారి టైటిల్తో చేసిన సినిమా అది, తోడు దొంగలు అని. వాసు గారు డైరెక్టర్. చిరంజీవి గారిని ప్రాణం ఖరీదు సినిమాలో మొదట రిలీజ్ అయినటువంటి చిరంజీవి గారి సినిమా అది. ఆయన కెమెరా ముందుకు వచ్చినటువంటి సినిమా పునాదిరాళ్ళు అయినప్పటికీ విడుదలైన సినిమా ప్రాణం ఖరీదు కాబట్టి చిరంజీవి గారి మొదటి సినిమాగా ప్రాణం ఖరీదుని చెప్పుకుంటే ఆ సినిమా డైరెక్టర్ వాసు గారే ఆయన తీసినటువంటి తోడు దొంగల సినిమాలో కృష్ణ గారిని అలాగే చిరంజీవిని ఇద్దరిని హీరోలుగా తీసుకున్నారు. అలా అంతకు ముందు కృష్ణ గారితో విలన్గా కొత్తల్లుడు సినిమాలో కనిపిస్తాడు ఆయన. సత్యచిత్ర బ్యానర్లో వచ్చినటువంటి సినిమా అది. సత్యచిత్ర అంటే అడవిరాముడు సినిమా తీసినటువంటి నిర్మాతలు. ఆ బ్యానర్లో వచ్చిన రెండు సినిమాల్లో కంటిన్యూస్గా కృష్ణ గారి పక్కన విలన్గా కనిపిస్తాడు ఆయన చిరంజీవి. కొత్తల్లుడు అలాగే కొత్తపేట రౌడీ ఈ రెండు సినిమాల్లోనూ. అయితే చిరంజీవి గారికి సంబంధించి ఆయన జ్ఞాపకాల్లో ఉన్నటువంటి ఒక విషయం, యాక్చువల్గా ఆయనకి హీరో అవకాశం ఇస్తాము అని చెప్పి సత్యచిత్ర నిర్మాతలు సత్యనారాయణ గారు, సూర్యనారాయణ గారు హామీ ఇచ్చిన తర్వాత కొత్తల్లుడు సినిమాలో చేసిన తర్వాత మా తర్వాత సినిమాలో హీరో మీరే అని చెప్పి అది వాయిదా వేసి కొ కొత్తపేట రౌడీలో మళ్ళీ విలన్ క్యారెక్టరే చేయించారు అని ఆయన ఆయన చెప్పారు చిరంజీవి గారు. ఇలా చాలా సందర్భాల్లో తనకు హీరో వేషం ఇస్తానని అలా మళ్ళీ వాయిదాలు వేసుకుంటూ వెళ్ళిన నిర్మాతలు, పెద్ద నిర్మాతలు, ఆ రోజుల్లో పెద్ద సినిమాలు తీసేటువంటి నిర్మాతలు ఇలా వాయిదాలు వేసిన సందర్భాలు ఉన్నాయి అని చెప్పి ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు. ఇలా చిరంజీవితో చేశారు. ఆ తర్వాత మనం మిస్ అయిన ఒక ఆయనతో పాటు ప్రయాణం ప్రారంభించినటువంటి నటుల్లో కృష్ణరాజుతో కూడా ఆయన చాలా సినిమాలు కలిసి నటించారు. అంటే కృష్ణరాజు గారు విలన్గా చేసిన సినిమాల్లో కృష్ణ గారు హీరోగా చేయటం, నేనంటే నేనే కావచ్చు, ఇన్స్పెక్టర్ భార్య కావచ్చు, ఈ సినిమాల్లో ఇలా కొన్ని సినిమాల్లో కృష్ణరాజు గారు విలన్గా నటించారు, కృష్ణ గారు హీరోగా నటించారు. తర్వాత వీళ్ళిద్దరూ హీరోలుగా చేసినటువంటి సినిమాలు కూడా చాలా ఉన్నాయి. అందులో దాదాపు పద్మాలయ బ్యానర్లో వచ్చినటువంటి ఇంద్రభవనం అనేటువంటి సినిమా చివరి సినిమా అనుకుంటున్నాను నేను. దీనికంటే ముందు త్రివిక్రమరావు గారి బ్యానర్లో దాసరి గారు డైరెక్ట్ చేసినటువంటి యుద్ధం అనే సినిమాలో వీళ్ళిద్దరూ హీరోలుగా నటించారు. అలాగే దాదాపు పద్మావతి పిక్చర్స్ అనే బ్యానర్ కృష్ణ గారి సొంత బ్యానర్ అది. అందులో కూడా కృష్ణరాజు గారితో కలిసి దేవుడు చేసిన దొంగలు, దేవుడు చేసిన మనుషులు అనే సినిమా రామారావు గారితో చేశారు. దేవుడు చేసిన మనుషులు రామారావు గారితో చేస్తే, మనుషులు చేసిన దొంగలు అనే సినిమా కృష్ణరాజు గారితో చేశాడు ఆయన. అది పద్మావతి పిక్చర్స్ వాళ్ళ బ్యానర్లో వచ్చినటువంటి సినిమానే. ఆ తర్వాత విశ్వనాథ నాయకుడు సినిమాలో కృష్ణ గారు కృష్ణరాజు గారితో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఇలా కృష్ణరాజు గారితో ఒక చాలా మల్టీ స్టారర్లు చేసిన సందర్భం ఉంది. ఆ తర్వాత నాగార్జునతో చేశారు. నాగార్జునతో చేసినటువంటి సినిమాలకు సంబంధించి కొంచెం అభిమానుల నుంచి ఒక వ్యతిరేకత ఎదుర్కొన్నారు ఆయన. అదేంటంటే ఈవీవి సత్యనారాయణ గారి డైరెక్షన్లో వారసుడు వచ్చాడు అనే సినిమాలో ఆయన నాగార్జునకి తండ్రి పాత్రలో కనిపించటం అభిమానులకి కొంత ఇబ్బంది కలిగించింది. అంటే కృష్ణ గారిని అప్పుడే తండ్రి పాత్రలోకి నెట్టేస్తున్నారా అన్న పద్ధతిలో రియాక్ట్ అయ్యారు రియాక్ట్ అయ్యారు ఆ సందర్భంగా కృష్ణ గారికి కొంత ప్రాధాన్యత కల్పిస్తూ కొంత క్యారెక్టర్ని హైప్ చేసేటువంటి ప్రయత్నం జరిగింది. మొత్తానికి కన్విన్స్ అయ్యారు. ఆ తర్వాత రాముడు వచ్చాడు అనే సినిమాలో కూడా ఆయన నటించారు నాగార్జునతో. అదొక ప్రయాణం. ఆ తర్వాత బాలకృష్ణ గారితో కూడా ఆయన నటించారు సుల్తాన్ అనేటువంటి సినిమాలో. అందులో మళ్ళీ కృష్ణరాజుతో కలిసి నటించాడు ఆయన. బాలకృష్ణ గారు అలాగే కృష్ణరాజు గారు వీళ్ళిద్దరితో కలిసి నటించిన సినిమా సుల్తాన్. అలాగే రవితేజతో కూడా బలాదూర్ అనే సినిమాలో కనిపిస్తాడు ఆయన. ఇలా దాదాపుగా దాదాపుగా తను ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన టైంలో తనతో పాటు ట్రావెల్ అయినటువంటి హీరోలతోనూ నటించి, తన ముందు జనరేషన్ హీరోలతోనూ నటించి, తన తర్వాత జనరేషన్ హీరోలతోనూ నటించి, రజనీకాంత్తో ఆయన మూడు సినిమాలు చేశాడు. అది మొదటి సినిమా కేఎస్ఆర్ దాస్ గారి డైరెక్షన్లో వచ్చినటువంటి అన్నదమ్ములు సవాల్, ఆ తర్వాత ఇద్దరు అసాధ్యులే, ఆ తర్వాత రామ్ రాబర్ట్ రాహింలో యాక్ట్ చేశాడు ఆయన రజనీకాంత్. ఇలా రజనీకాంత్తో చేశాడు. శివాజీ గణేషన్ గారితో చేశారు. శివాజీ గణేశన్తో రెండు మూడు సినిమాలు చేశారు ఆయన. తమిళ రంగంలో దాదాపు మనకి ఇక్కడ రామారావు, నాగేశ్వరరావులు ఎలాగో అక్కడ తమిళ ఇండస్ట్రీలో ఎంజీఆర్, శివాజీ గణేశన్లు అలాగా.
అలా శివాజీ గారితో దాదాపు మూడు సినిమాలు నటించారు ఆయన. ఒకటేమో బెజవాడ బెబ్బులి అనే సినిమా విజయ నిర్మల్ గారి డైరెక్షన్‌లో వచ్చింది ఆ సినిమా. దీనికంటే ముందు బాపయ్య గారి డైరెక్షన్‌లో నివురుగప్పిన నిప్పు అనే సినిమాలో శివాజీ గారి కాంబినేషన్‌లో కృష్ణ గారు యాక్ట్ చేశారు. ఆ తర్వాత విశ్వనాథ నాయకుడిలో ఆయన కొడుకుగానే నటించాడు ఈయన కృష్ణ గారు. అలాగే ఈ బెజవాడ బెబ్బులి సినిమాలో కూడా శివాజీ గారి కొడుకుగానే కనిపిస్తాడు కృష్ణ గారు. ఇలా శివాజీతో చేశారు, అలాగే రజనీకాంత్తో చేశారు. తమిళ హీరోలతో ఆయన నటించటం. ఏ హీరో అయినా పర్వాలేదు, అంటే కాన్ఫిడెన్సే. ఆ కాన్ఫిడెన్స్‌తోనే ఆయన అంతమందితో మల్టీ స్టారర్లు చేయగలిగారు. దీని మీద రకరకాల వ్యాఖ్యానాలు చేస్తారు కానీ కృష్ణ గారు మాత్రం తనదైన కాన్ఫిడెన్స్‌తోనే ఆ సినిమాలన్నింటిలోనూ ఆ హీరోలతో పోటీపడి నటించాడు ఆయన. ఇలా అందరు హీరోలతోనూ మల్టీ స్టారర్లు చేసినటువంటి ఏకైక Telugu hero super star Krishna. అందుకని ఆయన అంటే ఎంత నమ్మకం ఉండాలి తన మీద తనకి అనేది చూడాలి ఇక్కడ. అవతల ఏ హీరో అయినా కానీ తన క్యారెక్టర్ ప్రత్యేకంగా ఉంటుందా లేదా అనేది ఇవన్నీ పట్టించుకోకుండా క్యారెక్టర్ని కృష్ణ గారు చేయటం ద్వారా అది ఎలివేట్ అయ్యేది. ఆ ధోరణిలో వెళ్ళేవాడు ఆయన. మండే గుండెలు ఈ సినిమాల్లో కనిపిస్తుంది. కొంత మాస్ టచ్ ఉన్నటువంటి క్యారెక్టర్ ఆయన ఎంపిక చేసుకునేవాడు. ఎంపిక చేసుకుని మాస్ కనెక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం. అలాగే అభిమానులు ఆయన్ని ఓన్ చేసుకునే పద్ధతి చూసి నిర్మాతలు కూడా ఆ తరహా పాత్రలే కృష్ణ గారికి ఆఫర్ చేసేవారు. ఇలా నాగేశ్వరరావు గారితో చేసినటువంటి సినిమాలు కూడా అంతే దాదాపు. అంటే మాస్ తరహా రోల్ కృష్ణ గారికి హేమా హేమిల్ కావచ్చు, లేకపోతే వారి బ్యానర్లో అంటే అశ్విని దత్ గారి బ్యానర్లో వచ్చిన గురు శిష్యులు కావచ్చు, ఆ తర్వాత దాసరి గారి దర్శకత్వంలో వచ్చినటువంటి ఊరంతా సంక్రాంతి కావచ్చు. ఈ సినిమాలన్నింటిలోనూ కృష్ణ గారిది కొంచెం డిఫరెంట్ మాసీ లుక్ ఉండేటువంటి క్యారెక్టర్స్ చేశాడు ఆయన. ఇదే క్రమంలో మనకి మండే గుండెలు సినిమాలోనూ ముందడుగులో కూడా అంటే దిగువ తరగతి ప్రజల ప్రతినిధిగా కృష్ణ గారిని చూపించే ప్రయత్నం జరిగేది. ఆ ఎమోషన్ బాగా కన్వే చేయగలిగేవాడు ఆయన అని. అందుకని ఒక దశలో విప్లవ నటుడు అనే టైటిల్ కూడా ఆయనకి ఇచ్చే ప్రయత్నం జరిగింది. నటశేఖర కృష్ణ అనేది ఒక టైంలో పాపులరు. ఇంకొక టైంలో అంటే సూపర్ స్టార్ అనేది మొదలైన తర్వాత ఇక ఆ పద్ధతిలో వెళ్ళిపోయారు. కానీ ఒక టైంలో విప్లవ నటుడు అనేటువంటి ఒక టైటిల్ కూడా కృష్ణ గారికి తగిలించేటువంటి ఒక ప్రయత్నం జరిగింది.
దానికి రీజన్ ఏంటంటే ఈ దిగువ తరగతి పాత్రలు పోషించడం. పేద, బడుగు, బలహీన వర్గాల ఆ పాత్రలు పోషించడంతో పాటు వారిలో ఒక చేతన కలిగించటం లాంటి ఎలిమెంట్స్ ఉండేవి ఆ క్యారెక్టర్‌లో. 'జగన్నాథ రథచక్రాలని' ఒక సినిమా చేశాడు ఆయన మధుసూదన్ రావు గారి డైరెక్షన్‌లో. 'ఎర్రజెండా' సినిమానే అది. అలాగే ఈ ఇమేజ్ కూడా ఆయనకు ఉండటం వలన 'ఈనాడు' అనే సినిమాలో ఆయనకి హీరోయిన్ లేకపోయినా ఒక ప్రజానాయకుడిగా, ఒక కార్మిక నాయకుడిగా ఆయన్ని ప్రొజెక్ట్ చేసి పర్వతనేని సాంబశివరావు గారు హిట్ కొట్టగలిగారు. నిజానికి ఆ సినిమాలో తను లేకుండా తన బ్యానర్‌లోనే చేయమని అన్నాడాయన సినిమా. ఆ క్యారెక్టర్ ఎవరితోనైనా చేయిద్దామని. అనుకున్నప్పుడు సాంబశివరావు గారే వద్దని చెప్పారు. అది మీరు చేస్తేనే బావుంటుంది అని. మలయాళం నుంచి రీమేక్ అది. పార్టీ ఫిరాయింపుల చట్టం డిమాండ్ చేస్తూ, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం డిమాండ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి సబ్జెక్ట్ ఈనాడు. అది వేరే హీరోతో చేస్తే ఆ ఎమోషన్ అది వర్కౌట్ అవ్వదు. మీరు చేస్తేనే బావుంటుందని చెప్పి సాంబశివరావు గారు కన్విన్స్ చేసి ఆ సినిమాలో నటింపజేశాడు. అది ఆ పాత్రలో కృష్ణ గారిని యాక్సెప్ట్ చేయటానికి కారణం అంతకుముందు ఆయన చేస్తూ వచ్చినటువంటి ఈ దిగువ తరగతి, దిగువ తరగతి బలహీన వర్గాల ప్రతినిధిగా ఆయన చేసినటువంటి పాత్రలు. ఆ నేపథ్యం ఉండటం వలన కృష్ణ గారిని ఆ క్యారెక్టర్‌లో యాక్సెప్ట్ చేశారు. 'సీతారామరాజు' ఇవన్నీ అంటే ఆయన చేసినటువంటి చాలా సినిమాలు రకరకాల పద్ధతుల్లో మల్టీ స్టారర్సే. ఇండస్ట్రీలో అగ్రశ్రేణి తారలందరూ తన సినిమాల్లో ఉండేలా డిజైన్ చేసేవాడాయన. అంటే పర్టిక్యులర్‌గా తన సొంత సినిమాలు. దాదాపు ఇండస్ట్రీలో మంచి నటులు, అలాగే మంచి నటీమణులు అన్నవాళ్ళందరూ ఆయన సినిమాల్లో ఉండేవారు. అలా కొంచెం బిగ్ స్పాన్ ఉన్నటువంటి కథలు తి- ఎంపిక చేసుకొని ఆడియన్స్‌కి థియేటర్‌లో ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఉండేలాగా కథ నడిపేవారు వారు. అందుకని కృష్ణ గారు అన్నిటికి సంబంధించి ప్రత్యేకమే. పర్టిక్యులర్‌గా ఈ మల్టీ స్టారర్స్‌కి సంబంధించి తెలుగు ఇండస్ట్రీకి ఆయన ఒక ప్రత్యేకం.